అనుకునే పరిస్థితిలో ఉంటది. రాక్షసుల కంటే కూడా నీచమైన ఈ ప్రసాద్ అనే చంద్రబాబు వాడు, హరిశ్చంద్ర ప్రసాద్ అనేవాడు, వాడు కామకాంక్ష తీర్చలేదనే నాయుడు భార్యని ఇచ్చేసి వాడు ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానని శపథం చేసి వాళ్ళని సర్వనాశనం చేశాడు. ఇలాంటి వ్యక్తి ఇక్కడ యాక్సిడెంట్ చూస్తే ఈ రోడ్లో గుద్దిచ్చేసి వాళ్ళు పడిపోయి కాలువలో పడిన వాళ్ళని, ఈ చనిపోయిన నాయుణ్ణి 15 నిమిషాలు గుండెల మీద స్కార్పియో పెట్టి ఊపిరాడకుండా చంపినటువంటి దుర్మార్గమైన నీచుడు ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనేవాడు. అలానే వాళ్ళంతగా వదిలి మళ్ళీ వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా ఉన్నారని సాక్ష్యం లేకుండా పోద్దని వాళ్ళ తండ్రిని పిలిచి మరి వాడు తండ్రి కూడా వీడికంటే దుర్మార్గుడు అనుకుంటాను. వాడు రాడ్లు కత్తులు తెచ్చి జనాన్ని అంటేసుకొచ్చి ఈడ కాలంలో పడిపోయి తొక్కిస్తే బండి డ్యామేజ్ అయితే వాళ్ళు పక్కన కొనూపిరితో ఉంటే లేచి నుంచొని వాడు దండం పెట్టినా సరే వీళ్ళు రాడ్డులతో కొట్టి జనం వస్తే బండి మీద టూ వీలర్ మీద వాళ్ళు తీసుకెళ్లినటువంటి సహకరించిన వాళ్ళని కూడా రాక్షసుల కిందే నేను ఖచ్చితంగా నిర్ధారించి ఈ కేసులో వాళ్ళని కూడా భయంకరంగా వాళ్ళని శిక్షించి చట్టపరంగా న్యాయం జరగాలి. వాళ్ళని ఖచ్చితంగా కోర్టుల్లో ఉరిశిక్ష పడే విధంగా చట్టాల్ని అమలుపరచాలి. వాళ్ళని ఈ కేసుకు సంబంధించి ఈ వ్యవస్థలో సహకరించిన వాళ్ళు గాని, ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనేవాడు గాని, వాడి అప్పను గాని, వాడిని తీసుకెళ్లిన టూ వీలర్ మీద వ్యక్తులను గాని, ఇవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. సరైన సాక్షులను పెట్టి చట్ట ప్రకారం ఎట్టి పరిస్థితిలో కూడా పోలీస్ డిపార్ట్మెంటు, ప్రభుత్వం దీని మీద ఎట్టి పరిస్థితిలో కావాల్సిన తగిన చర్య తీసుకుంటేనే, వాడెంత క్రూరంగా చేశాడో అంతకంటే క్రూరత్వమైన చర్య తీసుకుంటేనే మన ప్రభుత్వానికి మంచి విలువ వస్తుందనేది ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ, ఈ కుటుంబాన్ని ఆర్థికంగా, వాళ్ళ ఆరోగ్యపరంగా, పిల్లలకి ఖచ్చితంగా తల్లి చనిపోయిన భర్త చనిపోయిన తల్లికి ఉద్యోగం కల్పించి వీళ్ళ ఎట్టి పరిస్థితిలో మంచి ఈ జరిగిన డ్యామేజ్ మర్చిపోయే విధంగా ప్రభుత్వం మా పవన్ కళ్యాణ్ గారు సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అనుకునే పరిస్థితిలో ఉంటది. రాక్షసుల కంటే కూడా నీచమైన ఈ ప్రసాద్ అనే చంద్రబాబు వాడు, హరిశ్చంద్ర ప్రసాద్ అనేవాడు, వాడు కామకాంక్ష తీర్చలేదనే నాయుడు భార్యని ఇచ్చేసి వాడు ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానని శపథం చేసి వాళ్ళని సర్వనాశనం చేశాడు. ఇలాంటి వ్యక్తి ఇక్కడ యాక్సిడెంట్ చూస్తే ఈ రోడ్లో గుద్దిచ్చేసి వాళ్ళు పడిపోయి కాలువలో పడిన వాళ్ళని, ఈ చనిపోయిన నాయుణ్ణి 15 నిమిషాలు గుండెల మీద స్కార్పియో పెట్టి ఊపిరాడకుండా చంపినటువంటి దుర్మార్గమైన నీచుడు ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనేవాడు. అలానే వాళ్ళంతగా వదిలి మళ్ళీ వాళ్ళిద్దరు అన్నదమ్ములు కూడా ఉన్నారని సాక్ష్యం లేకుండా పోతని వాళ్ళ తండ్రిని పిలిచి మరి వాడు తండ్రి కూడా వీడికంటే దుర్మార్గుడు అనుకుంటాను. వాడు రాడ్లు కత్తులు తెచ్చి జనాన్ని అంటేసుకొచ్చి ఈడ కాలంలో పడిపోయి తొక్కిస్తే బండి డ్యామేజ్ అయితే వాళ్ళు పక్కన కొనఊపిరితో ఉంటే లేచి నుంచొని వాడు దండం పెట్టినా సరే వీళ్ళు రాడ్లతో కొట్టి జనం వస్తే బండి మీద టూ వీలర్ మీద వాళ్ళు తీసుకెళ్లినటువంటి సహకరించిన వాళ్ళని కూడా రాక్షసుల కిందే నేను ఖచ్చితంగా నిర్ధారించి ఈ కేసులో వాళ్ళని కూడా భయంకరంగా వాళ్ళని శిక్షించి చట్టపరంగా న్యాయం జరగాలి. వాళ్ళని ఖచ్చితంగా కోర్టుల్లో ఉరిశిక్ష పడే విధంగా చట్టాలని అమలుపరచాలని ఈ కేసుకు సంబంధించి ఈ వ్యవస్థలో సహకరించిన వాళ్ళు గాని, ఈ హరిచంద్ర ప్రసాద్ అనేవాడు గాని, వాడి అప్పను గాని, వాడిని తీసుకెళ్లిన టూ వీలర్ మీద వ్యక్తులను గాని, ఇవన్నీ కూడా వీడియోలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. సరైన సాక్షులను పెట్టి చట్ట ప్రకారం ఎట్టి పరిస్థితిలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్, ప్రభుత్వం దీని మీద ఎట్టి పరిస్థితిలో కావాల్సిన తగిన చర్య తీసుకుంటేనే, వాడెంత క్రూరంగా చేశాడో అంతకంటే క్రూరత్వమైన చర్య తీసుకుంటేనే మన ప్రభుత్వానికి మంచి విలువ వస్తుందనేది ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తూ, ఈ కుటుంబాన్ని ఆర్థికంగా, వాళ్ళ ఆరోగ్యపరంగా, పిల్లలకి ఖచ్చితంగా తల్లి చనిపోయిన, భర్త చనిపోయిన తల్లికి ఉద్యోగం కల్పించి వీళ్ళ ఎట్టి పరిస్థితిలో మంచి ఈ జరిగిన డ్యామేజ్ మర్చిపోయే విధంగా ప్రభుత్వం మా పవన్ కళ్యాణ్ గారు సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.